ఆదాము మొదలుకుని ఏడవాడైన హనోకు వరకు కూడా ఏమని చెప్పారని తెలుసా? మారండ్రా, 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 మీ బ్రతుకులు మార్చుకోండ్రా అని చెప్పాడట. ఇంతమందితో చెబితే ఎవ్వరి మాట పట్టించుకోలేదంటండి, ఎవ్వరి మాట పట్టించుకోలేదట. ఎలా బ్రతికారంట తెలుసా? తినేవాడు ఒకడు, తాగేవాడు ఒకడు, వాడికి నచ్చినటువంటి జీవితం కొనసాగించేవాడు ఒకడు, ఆడుకునేవాడు ఒకడు, పెళ్ళిళ్ళు చేసుకునేవాడు ఒకడు, వాడికి నచ్చినటువంటి జీవితాన్ని కొనసాగించేవాడు ఒక్కొక్కడు ఒక్కొక్క మార్గాన్ని చేసుకుని వెళ్ళిపోయారట మొత్తం అందరూ. ఇంతమందితో చెప్పించి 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 దేవుడు విసిగిపోయాడంట. ఇంకా ఈ భూమి మీద మనిషిని ఎందుకు పుట్టించాను అనుకున్నాడట. దేవుడు కఠినమైన నిర్ణయాలు ఎప్పుడు తీసుకుంటాడో తెలుసా? జాగ్రత్తగా వినండి, మీ లైఫ్లో ఎప్పుడు మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి తెలియాల విషయం. ప్రతి మనిషి మార్పు కావాలనుకుని దేవుడు వెంటాడి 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 ఏదో ఒక మాటల ద్వారానో, ఏదో ఒక క్రియ ద్వారానో, ఏదో ఒకలాగా కొట్టో బుజ్జగించో ఏదో ఒకలాగా దేవుడు మనిషికి మార్పు రావడానికి జాగ్రత్తగా ఏదో ఒక విషయాన్ని చెప్పి వాడి జీవితంలో మార్పు రప్పించాలని ఇష్టపడతాడు. ఇక్కడ చెబుతున్నటువంటి మాట చాలా జాగ్రత్తగా చూడండి. ప్రతి మనిషి జీవితంలో కూడా మార్పు రావడానికి దేవుడు ఇష్టపడి కొన్ని మాటల ద్వారా కానీ, కొన్ని కొన్ని దెబ్బల ద్వారా కానీ మార్పు రప్పించడానికి ఇష్టపడతాడంట దేవుడు. అలా మార్పు రావాలనుకున్నప్పుడు దేవుడు ప్రయత్నించిన ప్రయత్నాలు అన్నీ వాళ్ళకి తిట్టో బుజ్జగించో ప్రేమ చెప్పో ఏదో ఒకలాగా చేసి వాళ్ళు మార్పు రప్పిస్తాడట. చెప్పి చెప్పి చెప్పిన తర్వాత వాళ్ళ జీవితంలో ఇంకా మార్పే రాలేదనుకోండి, దేవుడు తీసుకునే ఫైనల్లో నిర్ణయం ఏంటో తెలుసా? భూమిని సమాధి సమాధి చేసేసాడట మొత్తం అంతా. భూమి మీద ఉన్నటువంటి ప్రతి వాడిని శ్మశానాల కింద మార్చేసాడట. ఎందుకో తెలుసా? అందరితో చెప్పించాడు, మార్పు లేదు. మార్పు లేనప్పుడు ఇటు మారడు అనుకున్నప్పుడు దేవుడు ఇంకా వాడిని భూమి మీద ఉంచడం. ఈరోజు దేవుడు ఇంత కఠినంగా నీతో గద్దించి ఎందుకు మాట్లాడుతున్నాడు తెలుసా? అవకాశాలు వస్తున్నాయి నీకు, ఇస్తున్నాడు దేవుడు అవకాశాలు. ఈ అవకాశాలు నువ్వు ఉపయోగించుకోలేదనుకో, నువ్వు మారవు అని అర్థమైపోయింది అనుకో, దేవుడికి నీతో పని లేదు, ఇంకా అలా తుడిచేస్తాడనమాట. ఆ తుడి చేసే విధానం ఎలాగుంటుందంటే, అలా వెళ్ళిందమ్మా, అలా పడిపోయిందమ్మా, అలా చనిపోయిందమ్మా అంటుంటారు. ఇలా వెళ్ళిందమ్మా, ఆ గడ్డిలో ఏముందో తెలియదు, ఆ పాము అలా కుట్టేసిందమ్మా అంటుంటారు. ఇలా వెళ్తున్నారమ్మా, అలా వెళుతున్నప్పుడు ఏమి లేదు, పొద్దున్న పాలు తెస్తున్నా అలా లారీ అలా వెళ్ళిపోయిందమ్మా అంటుంటారు. ఇలాంటి వార్తలను పడుతుంటాయి అన్నమాట మనకి. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను తెలుసా? మీరు ఏదంటే నాకేం కోపమేం కాదు, దేవుడు హృదయంలో ఉన్నటువంటి ఒక ఆవేదన ఉంది, బాధ. ఆ బాధ దేవుడు తెలియజేయాలనుకున్నాడు కనుకే ఒక వేదిక ఏర్పరచబడతా ఉంటుంటుంది. ఈరోజు ఆ వెలుగుల్లోనికి రావాలని కోరుకోలేదు, ఆ నిజమైన వెలుగు నీలోనికి వచ్చి మన చీకటి బ్రతుకుని చూపించాలని కోరుకుంటుంది. అందుకనే దేవుడు ఈ మాటలు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా జ్ఞాపకం ఉంచుకుని మనం చేయవలసినటువంటి జీవితంలో దేవుడికి అనుకూలంగా లేకుండా మన పశ్చాత్తాప జీవితాలు దేవుడికి చూపించలేనప్పుడు వీరు మారడు అనుకుని దేవుడు నిర్ణయం తీసుకుంది ఏంటంటే లేపేస్తాడట మొత్తం అంతా.
ఇలా గడిచినటువంటి పరిస్థితులను బట్టి శ్మశానం చేసేసాడండి, లేపేశాడు. దేశం ప్రపంచం మీద భూమి మీద మనుషులు లేకుండా చేసేసి ఒక జనరేషన్తో మంచిగా ఉన్నటువంటి జనాన్ని రప్పించుకోవాలనుకున్నాడట. అలా రప్పించుకోవాలనుకుని జనాలు ప్రారంభించిన తర్వాత మరలా మనుషులు ప్రారంభింపబడి విస్తరించిన ఆరంభించిన తర్వాత వారి జీవితాల్లో ఏదైతే దేవుడు అసహ్యపడ్డాడో మరలా దాన్ని వారి జీవితాల్లో తెచ్చుకుని దేవుని రాజ్యాన్ని పక్కకు దోసి, దేవుని రాజ్యాన్ని పక్కకు దోసి సాతానుగడి రాజ్యం కిందకి వెళ్ళిపోయాడట. దేవుడు వీరిని రక్షిస్తే దేవుడి మాట వినకుండా సాతానుగాడు చెప్పిన మాటలు వినడం ప్రారంభించాడట. ఎలా మారిపోయారనే పరిస్థితికి వచ్చాడానికి అక్కడ మాట్లాడుతున్నాడు. ఆ రోజు నోవాహు దినాల్లో దేవుడు అంత కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి గల కారణం ఏంటి? ఆ కఠినమైన నిర్ణయాలకు వారి జీవితాన్ని నాశనం చేస్తే, వారి జీవితాన్ని తీసేస్తే, ఈ రోజు కూడా మనం బ్రతుకుతున్న మన బ్రతుకుల మధ్యకి క్రీస్తు ఎందుకు వచ్చాడు అని అడిగితే, మన జీవితాల్లో మనం బ్రతుకుతున్నటువంటి బ్రతుకు బ్రతుకే కాదు, మనం బ్రతుకుతుంది ఆయన రాజ్యం కింద కాదు, ఆయన ఏలుకలో కాదు, ఆయన నీడ కింద కాదు, మనం బ్రతుకుతుంది సాతానుగాడు చీకట్లో బ్రతుకుతున్నామని మనకు తెలియజేయడానికి వచ్చాడు. ఆ చీకటి ఎలాగుంటుందని అడిగితే, ఆ రోజు నోవాహు దినాల్లో ఎలాగ మనుషులు బ్రతికారో అదే చీకటి మరలా అలుముకుంటుంది ఈ ప్రపంచాన్ని అని చెప్పాడు.